పరివాహకంలో అంటే
చెరువులు కబ్జా అయిపోయినాయని మెయిన్.
చెరువులు కబ్జానే కాదు, చెరువు పరివాహకం అంటారు.
హ్మ్.
అంటే చెరువు నిండి FTL level అంటే ఏంటి?
అవును.
ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే ఏంటి?
హ్మ్. అవును.
చెరువు నిండినప్పుడు అది ప్రవహించే ప్రాంతంలో కూడా భవనాలు ఉండకూడదు, అదే కదా.
హ్మ్. అవును.
దాని గురించిన హైకోర్టు కూడా అవును కదా అంది కదా.
అవును.
అట్లాగే చెరువుల కబ్జాని కంట్రోల్ చేయాలంది కదా.
అవును.
ఇప్పుడు ఇదేంటి? వాగు పరివాహకం
హ్మ్.
అంతేనా? వాగు పరివాహకం మనకి అంతర్జాతీయ జల చట్టమైనా భారతీయ జల చట్టమైనా పరివాహక ప్రాంతాన్ని నిరోధించడం అనేది సాధ్యం కాదు, అంగీకరించవు చట్టాలు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఈ కాలువలు కడుతున్నారు. గుడ్. ఈ కాలువలు నిండాక ఏం చేస్తారు?
అవును. హ్మ్. హ్మ్.
ఈ పరివాహకానికి అవుతున్న ఖర్చు బోలెడు కదా.
అవును.
ఇప్పుడు హైదరాబాదులో నీళ్లు తోడిపోయడానికి, లేకపోతే హైదరాబాదులో వర్షం ద్వారా వచ్చే నీళ్ల కోసం కాలువలు ఎవడన్నా కడుతున్నాడా? చెన్నైలో ఎవడన్నా కడుతున్నాడా?
హ్మ్.
లేకపోతే దాని పేరేంటది బెంగళూరులో ఎవరన్నా కడుతున్నారా?
హ్మ్. హ్మ్.
అక్కడెక్కడా కట్టట్లేదు కదా.
అవును.
అక్కడెక్కడా కట్టకుండా ఇక్కడ ఎందుకు కడుతున్నట్టు? అంటే ఇక్కడ ఉన్నయ్యని నువ్వు ఒప్పుకుంటున్నావు కదా సమస్య, ఆ సమస్యకి పరిష్కారం ఏంటన్నది ఏమన్నా ఆలోచిస్తున్నారా ఇప్పుడు?
హ్మ్. అవును.
లేదు కదా.
హ్మ్.
సమస్యకి పరిష్కారం ఏంటంటే రిజర్వాయర్ కట్టడం.
హ్మ్.
రిజర్వాయర్ నిండిపోయిన తర్వాత ఏం చేయాలి నీళ్ళని?
హ్మ్.